అయితే ఏపీలో హైకోర్టుకు సంబంధించి నూతనంగా న్యాయమూర్తులు అయితే నియమించడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో తాజాగా మరో ఇద్దరు న్యాయమూర్తులు నియమించారు. అదనపు న్యాయమూర్తులుగా అవధానం హరినాథ. సో ఈ విధంగా అదనపు న్యాయమూర్తులుగా అవధానం హరిహరనాథ శర్మ, డాక్టర్ ఎడవల్లి లక్ష్మణరావు నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆదేశాలు అయితే ముద్ర అంటే ఆమోద ముద్ర వేశారన్నమాట. ఈ సంఖ్య 28 నుంచి 30కి అయితే చేరింది. వీరు అదనపు న్యాయమూర్తులుగా ప్రమాణం చేయబోతున్నారన్నమాట. అయితే ఇది ఎలా ఉంటే రాష్ట్ర హైకోర్టులో మొత్తం 37 మంది న్యాయమూర్తులకు గాను ప్రస్తుతం 25 మంది పనిచేస్తున్నారు. ఇద్దరి నియామకంతో ఆ సంఖ్య 30కి చేరుకోగా మరో 7 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక ఇద్దరు న్యాయమూర్తులు బాధ్యతలు చేపట్టినటి నుంచి 2 ఏళ్ల పాటు అదనపు న్యాయమూర్తులుగా, ఆ తర్వాత శాశ్వత న్యాయమూర్తులుగా నియమితులవుతారు. న్యాయాధికారుల కోటా నుంచి వీరి పేర్లు సుప్రీంకోర్టు సీజే నేతృత్వంలోని కొలీజియం సిఫార్సు చేస్తూ ఈ నెల 11 తీర్మానం అయితే చేసింది. సో ఈ విధంగా ఏపీకి మరొక ఏపీ హైకోర్టుకు మరొక ఇద్దరు న్యాయమూర్తులు అయితే వచ్చారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.